Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఊరి నుంచి రాగానే తీసుకున్న వ్లాగ్ అండి. కబోర్డ్ చూసారా, మొత్తం చిందరవందర అయిపోయి బట్టలు అవి ఇవి తీసి మేము క్యాంప్ పట్టుకెళ్ళాలని ఆ కంగారులో ఏ పడితే అవి తీసేసి మడతలు పెట్టి అలా వదిలేసాము. అలాగే మా వారు కూడా వెళ్ళాక బట్టలు యూజ్ చేస్తారు కదా, ఎందుకంటే కబోర్డ్స్ చిన్నవి కదా, అందరూ కూడా బట్టలు ఇందులోనే పెడతామండి. మా అందరూ కూడా చిన్న కబోర్డ్స్ వచ్చాయి, అయినా సరే తప్పదు కదా. చాలా వరకు అయితే నావే బట్టలు ఎక్కువ ఉన్నాయి. ఇందులో నేను వేయనివి అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసి మొత్తం కబోర్డ్ అయితే నీట్గా క్లీన్ చేయాలండి. ఈ కబోర్డ్ చూస్తే అర్థమైంది, కబోర్డ్ అనే కాదు ఇల్లు కూడా మొత్తం ఎలా చేసుకుని వెళ్ళానండి, నీట్గా ఉంచుకొని వెళ్ళాను కదా. మొత్తం ఎలా అయితే అలా ఉన్నది. ఇంట్లో అసలు మనుషులే లేనట్టుగా ఉన్నది. మనుషులు లేకుండా వెళ్తే ఇంకా బాగున్నేమో, అస్సలు మనుషులు ఉండి కూడా ఎలా ఉందంటే అలా ఉంది. కానీ మా అత్తయ్య చేసుకోలేరండి ఆ పనులన్నీ కూడా. ఆవిడ వంట చేసుకున్నప్పటికే సరిపోద్ది, ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండలు కూడా అలాగే ఉన్నాయి కదా, విపరీతంగా ఉన్నాయి. ఇంకెలాగా వంట అయినా చేసుకుని వాళ్ళిద్దరూ అయితే ఉన్నారు, మా వారును ఆవిడైతే ఉన్నారు. అయితే ఏవో పేపర్స్ కోసం తీసినట్టుగా ఉన్నారు. ఈ కబోర్డ్ మొత్తం కెలికేశారండి బట్టలు గట్రా. ఈ షాపింగ్ మాల్ కానీ మనం వెళ్తాం కదా, ఆ కవర్లు దేనికైనా యూజ్ అవుతాయేమోనని ఒక దగ్గర పెడతాను. అవి కింద నుండివండి, ఆ కింద నుండి పేపర్స్ కూడా పైన పెట్టేశారు ఆ కవర్లు అవన్నీ కూడాను. అలాగే ట్యాబ్లెట్లు అన్నీ కూడా ఒక పర్స్లో పెట్టేసి జాగ్రత్తగా అయితే ఉంచుతాను. అంటే ఏ క్షణంకి ఏ ట్యాబ్లెట్ అవసరం ఉంటుందో తెలియదు కదా, అందుకని. ఎందుకంటే తలనొప్పి అనేది నాకు ఎప్పుడు పడితే అప్పుడే వస్తుంటే తలనొప్పి ట్యాబ్లెట్లు అవన్నీ కూడా వేస్తాను. అవి కూడా ఎక్కడ పెడితే అక్కడ పడేశారు. ఇదైతే బ్లాక్ కవర్లో ఉంది కదా, ఇవైతే ఫొటోస్కి సంబంధించినవండి, పెన్ డ్రైవ్. ఎందుకంటే మా వారు కెమెరామెన్ కదా, అందుకని ఇవి ఫొటోస్ ఆల్బమ్కి ఇవ్వవలసిన, డిజైనింగ్కి ఇవ్వవలసిన గ్యాలరీ మొత్తం అందులో ఉంటుందండి. అవి ఇంకా మేము ఇంక ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా మనకి అమౌంట్ ఇవ్వలేదు. అందరూ ఇచ్చారు కదండి, కొంతమంది ఇస్తారు కొంతమంది ఇవ్వరు, అలానే ఉంటుందండి. మరి ఏం చేస్తాం, తప్పదు కదా. వాళ్ళు ఇచ్చేటప్పుడు వాటిని మళ్ళీ డిజైనింగ్ అవన్నీ చేసి ఇవ్వాలి కదా, జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే అవి వేలల్లో ఇస్తారు, లక్షల్లో కూడా ఉంటాయి కదండి డబ్బులు. ఇన్ని ఖర్చు పెట్టుకొని వాళ్ళు తీసుకుంటారు. మనం ఏమైనా అశ్రద్ధగా వదిలేసామనుకో, వాళ్ళు పెట్టుకునే మరి జ్ఞాపకమే కదండి అదనే ఫోటో అనేది ఒక జ్ఞాపకం, ఎప్పటికైనా సరే అది అలా ఉండిపోద్ది కదా. అలాగని అవన్నీ ఒక కవర్లో జాగ్రత్తగా పెట్టి ఒక డబ్బాలో పెట్టేసి పెడతాను. అవి పెన్ డ్రైవ్ తీసినట్టుగా ఉన్నారు, దేనికోసమో ఫొటోస్ కోసమే తీసినట్టుగా ఉన్నారు, అందుకే అవి కూడా అక్కడ పడేసారు. ఇతను అస్సలు జాగ్రత్త చేయరండి, ఇలాంటివన్నీ కూడా నేనే చూసుకోవాలి. ఎక్కడ పెడితే అక్కడే పడేస్తారు ఆధార్ కార్డులని అవని ఇవని, వాటన్నిటిలో ఒక కవర్లో పెడతాను. మళ్ళీ అవన్నీ తీసేస్తే పడేస్తారు, మళ్ళీ నన్నే అడుగుతారు ఏం చేసావు ఎక్కడ పెట్టేవని. నేను ఒక దగ్గర పెడతాను, అతను ఒక దగ్గర పెడతాను. ఇక్కడే వస్తుందండి మా ఇద్దరికి కూడా గొడవ. అయినా సరే మరి తప్పదు కదా. అవన్నీ ఒక కవర్లో పెడతాను, ఎక్కడంటే అక్కడ. నేను లేనప్పుడు తీశారు కదా, అయినా సరే ఎక్కడ పెట్టావని నాకు అడుగుతారు. అవి ఎక్కడ పెట్టానో నాకు ఇస్తే కదా నాకు తెలుస్తుంది. అలాగని నేను అంటున్నాను. పక్కనే ఉన్నారు, అదే మాట్లాడుకొని మా ఇద్దరము గొడవలు ఆడుకుంటూ మాట్లాడుకుంటూ అదే గొడవలు అంటే పెద్ద పెద్ద గొడవలు ఏం కాదులేండి, ఇలాంటివే చిన్న చిన్న విషయాల దగ్గర వస్తాయి కదా, ఎవరికైనా వస్తాయి కామనే. అయితే ఇప్పుడు ఇవి కబోర్డ్ మొత్తం నీట్గా తీసేసి ఒక్కొక్క కబోర్డ్ మొత్తం తీసేసి పెట్టేసాను. ఊరి నుండి వచ్చే బట్టలు కూడా ఉతికేసాను. ఉతికేసాక అయితే ఐరన్కి ఇచ్చాను కొన్ని బట్టలు, ఐరన్ నుండి కూడా వచ్చేసాయి. వాటిలో కూడా హ్యాంగర్ పెట్టేసి పైకి అయితే పెట్టేసానండి. పెట్టేశాక ఇప్పుడైతే బట్టలన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. డైలీ వేరే ఉంటాయి కదా, మనము క్యాంపులకి గట్రా చిన్న చిన్న గుళ్ళకి గట్రా వెళ్ళేటప్పుడు వెళ్తుంటాను కదా, దానికోసం అని గట్రా కట్టుకునే చీరలు అవన్నీ బయట పెడతానండి. ఇంకా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి గట్రా వెళ్ళే బట్టలు కూడా అవి వేరే బీరువాలో అయితే పెట్టుకుంటాము. ఇప్పుడైతే మొత్తం నీట్గా క్లీన్ చేస్తానండి. కబోర్డ్ మొత్తం తీసేసి ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది. ఈ శారీ ఏంటంటే ఇదేంటంటే దీపం పెట్టుకునేటప్పుడు ఈ చీరలన్నిటిలో కలపనండి, వేరేగా వచ్చి ఒక రెండు చీరలు అయితే నేను ఉంచుకుంటాను. ఈరోజు కట్టే చీర రేపు తడిపేసి మళ్ళీ రేపు ఒక చీర అలాగా అనమాట. ఇంక ఈ చీరతో వంట చేయడం కానీ ఇల్లు తుడడం కానీ ఇంకే పని అయితే నేను చేయను. అలా దీపం పెట్టడం తెచ్చి మళ్ళీ తీసేసి దేనికి ముట్టకుండా మడత పెట్టి అదే కవర్లో పెట్టేసి ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టేస్తాను ఆ చీర అయితే. అలాగే ఒక నైటీ కూడా ఉంచుకుంటానండి. ఎందుకంటే మనము పూజ రూమ్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు చీరతో అయితే క్లీన్ చేయలేము, అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఒక కొత్త నైటీ అయితే పూజ రూమ్ క్లీన్ చేసుకోవడానికి అయితే దాంట్లో పెట్టుకొని ఒక దగ్గర అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడు ఏంటంటే ఇది స్ప్రే ఉంటుంది కదా, మనం ఏమంటే సెంటు ఉంటుంది కదండి, ఏదైనా బాడీ స్ప్రే మనం యూస్ చేస్తాం కదా, వాటి నుంచి ఒక టిష్యూ పేపర్ మీద ఇలాగైతే స్ప్రే చేసేసి నేనైతే కబోర్డ్స్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇక వర్షాకాలం వస్తుంది కదా, బట్టలు అనేది స్మెల్ అనేది వచ్చేస్తుంది, ముక్కు వాసన అనేది వచ్చేస్తుంది. అందుకని చిన్న చిన్నగా ఇలాగా పెట్టుకుంటే నీట్గా మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది కదా. కబోర్డ్ తీయగానే మంచి వాసన అయితే వస్తుంది. అందుకని ఇలాగైతే పెట్టుకుంటున్నాను. దానికి దులిపిన ధూళంతా కూడా ఎంత ఉందో మొత్తం క్లీన్ చేసేసాను. చేసాక ఇప్పుడైతే ఇక్కడ వంటగది పక్కన అయితే ఇక్కడ అన్నపూర్ణాదేవి పెట్టుకున్నానండి. విగ్రహం చిన్నది పెట్టుకున్నాను. మొత్తం ధూళి పట్టేసింది. గుడికి వెళ్ళినట్టుగా ఉన్నారు మా అత్తయ్య. కొబ్బరికాయ తెచ్చారు చూడండి, అక్కడ పెట్టేశారు. వాటి నుంచేమో ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు పెట్టేయాలి. పెట్టేశాక ఆ మొక్కలు కూడా ఎండిపోయి లైట్గా వేసారంట, మరి ఎక్కువ వాటర్ వేస్తారేమో తెలీదు. అది మనీ ప్లాంట్ అనేది బాగా ఇదైపోయింది. దానికంచెం బయట ఒక మనీ ప్లాంట్ మొక్క అయితే ఉంది, కట్ చేసి దాంట్లో ఉడుస్తున్నాను. మొత్తం క్లీన్ చేసాక బొట్లు గట్రా అన్నీ పెట్టేశాక నీట్గా అయితే ఇప్పుడైతే ఉందండి. ఇంకా దేవుడి గూడు అనేది క్లీన్ చేయాలి, ఇంకా అది తర్వాత చేసుకుంటానని, అమావాస్య వస్తుంది కదా దగ్గరలో ఉంది, తర్వాత క్లీన్ చేస్తానని ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నానండి. అస్సలు టైం లేదు, అప్పటికే 11:30 అయిపోయింది.
టైం కూడా అయిపోతుందని క్యారెట్ కర్రీ చేసేస్తున్నాను. అన్నం కూడా పెట్టేసాను. ఒక వైపు అయితే వంట అవుతుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నాను కదా కూరకి, అన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసుకొని ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకుంటే కూర అంతా అయిపోయినాక వంట అనేది అయిపోయాక అందరం కలిసి భోజనాలు అయితే చేస్తామండి. ఈలోపే మా వారైతే చెరుకు రసం తీసుకుని వచ్చారు. వాటిని కూడా ఇప్పుడు అండి. సమ్మర్ కదా, ఇలాంటివన్నీ తప్పవు. సమ్మర్ అన్నాళ్ళు ఇలా ఉంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel.